రక్షక తంత్రాలను ప్రతిపాదించింది సిగ్మండ్ ఫ్రాయిడ్. దమనం వ్యాకులత కలిగించే విషయాలను వ్యక్తి చేతనం నుండి అచేతనంలోకి పంపించడం, అంటే బలవంతంగా మర్చిపోవడం. ప్రతిగమనం ఒత్తిడికి గురైన వ్యక్తులు పెద్దవారైనప్పటికీ చిన్నపిల్లల వలె ప్రవర్తిస్తారు. ఉదాహరణకి ఉద్యోగం పోయిన వ్యక్తి చిన్నపిల్లలా ఏడవడం. పరిహారం ఒక రంగంలో రాణించలేని వ్యక్తి ప్రత్యామ్నాయ రంగాన్ని ఎంచుకోవడం, ఆ రంగంలో రాణించడం. ఉదాహరణకు చదువులో రాణించలేని వ్యక్తి క్రీడల్లో రాణించడం. హేతుకీకరణం హేతువు అంటే కారణం. లక్ష్య సాధనలో విఫలమైనప్పటికీ దాన్ని ఇతర కారణాలతో తన లోపాన్ని సమర్థించుకుంటూ తన మనసును సర్దిపుచ్చుకోవడం. ఉదాహరణకి అందని ద్రాక్ష పళ్ళు పుల్లనా అని చెప్పడం. టీచర్ ఉద్యోగం రాని వ్యక్తి ఉపాధ్యాయ ఉద్యోగానికి జీతం తక్కువ అని చెప్పడం. ప్రక్షేపణం వ్యక్తి తన లోపాలను, తప్పులను ఇతరులపైకి నెట్టివేయడం. ఉదాహరణకు ఆడలేక మధ్యలో ఓటి అంటే పరీక్షలో తప్పిన విద్యార్థి ఉపాధ్యాయుల బోధన సరిగ్గా లేకపోవడం వల్ల పరీక్ష తప్పానని చెప్పడం. విస్థాపనం వ్యక్తి తన కోపాన్ని అసలు వ్యక్తుల మీద కాకుండా తనకంటే తక్కువ స్థాయి వ్యక్తుల మీద, వస్తువుల మీద చూపించడం. ఉదాహరణకు ఉపాధ్యాయుడు ప్రధాన ఉపాధ్యాయుని మీద ఉన్న కోపాన్ని విద్యార్థుల మీద చూపించడం. తదాత్మీకరణం తానుగా సాధించలేనిది లేనప్పుడు ఇతరుల విజయాన్ని తన విజయంగా భావించడం. ఉదాహరణకి ఇండియా క్రికెట్ ప్రపంచ కప్ సాధించినప్పుడు ఆ విజయము తన విజయంగా భావించి ఒక విద్యార్థి ఆనందించడం. స్వైరకల్పన పగటి కలలు కనడం. వ్యక్తి నిజ జీవితంలో సాధించలేని విషయాలను వాస్తవికతకు మరిచి ఊహా ప్రపంచంలో తన తీరని కోరికలను తీర్చుకోవడం. ఉదాహరణకు పోటీ పరీక్షలకు ఏమాత్రం చదవని విద్యార్థి తాను ఐఏఎస్ అయినట్లుగా ఊహించుకోవడం. ఉపసంహరణ వ్యాకులత కలిగించే సంఘటనల నుంచి తప్పించుకోవడం. ఉదాహరణ పరీక్షలకు సరిగ్గా చదవలేని విద్యార్థి పరీక్ష రాయకుండా తప్పించుకోవడం. ప్రతిచర్య నిర్మితి ఈ రక్షక తంత్రంలో వ్యక్తి వాంఛలు, దృక్పథాలు, బాహ్య ప్రవర్తన అతడి అచేతన వాంఛలకు వ్యతిరేకంగా ఉంటాయి. ఉదాహరణకు ఉపాధ్యాయుడంటే గౌరవం లేకపోయినా గౌరవం ఉందని చెప్పడం. సానుభూతి ఒత్తిడి వల్ల కలిగే బాధలకు ఇతరుల నుంచి స్వాంతన పొందడం. ఉదాహరణకు పాఠశాలకు హాజరు కాని విద్యార్థి తనకు ఆరోగ్యం బాగాలేదని ఉపాధ్యాయుని నుంచి సానుభూతి పొందడం. నిరాకరణం అంగీకరించడానికి ఇష్టం లేని వాస్తవాలను ఒప్పుకోకుండా నిరాకరించడం. ఉదాహరణకు తప్పు చేసిన ఖైదీ కోర్టులో తాను నిరపరాధినని వాదించడం. భౌతికీకరణం బాధ, భయం కలిగించే పరిస్థితుల నుంచి భౌతిక నిర్వచనాలతో దాని అనుభూతికి పూర్తిగా దూరం అవ్వడం. ఉదాహరణకు ఆప్తులు మరణించినప్పుడు జనన మరణాలు సహజమే అని వేదాంత ధోరణిలో మాట్లాడడం. ప్రాయశ్చిత్తం తన మనసు అంగీకరించలేని ఆలోచనలకు బహిరంగంగా క్షమాపణ అడగడం. ఉదాహరణకు తప్పులు చేసిన వ్యక్తి తన తప్పులను ఒప్పుకొని సమాజ సేవ చేయడం.
వ్యక్తీకరణం ఒత్తిడి కలిగించే విషయాలను బయటికి వ్యక్తపరచడం. ఉదాహరణకు ఉపాధ్యాయుడు దండిస్తున్నాడని విద్యార్థి ఎదురు తిరగడం. ఉదాత్తీకరణం సమాజ ఆమోదయోగ్యం కాని విషయాలను నిర్మోహమాటంగా ఆమోదయోగ్యమైన రీతిలో ఉపయోగించడం. ఉదాహరణకు ప్రేమలేఖలు రాసిన కాలేజీ విద్యార్థి ప్రేమ కథలు రాసి గొప్ప రచయితగా పేరు తెచ్చుకోవడం. అంతర్లీనం సంఘర్షణలకు లోను చేసే విషయంలో గెలవలేక రాజీపడి మారిపోవడం. ఉదాహరణకు ఉదయాన్నే లేచే అలవాటు లేని విద్యార్థి కోచింగ్ కోసం తప్పనిసరి పరిస్థితుల్లో ఉదయాన్నే లేవడం.